సరస్వతి వాజేవతి వాజనేవతి ధీనామవిత్రేవశ్రీ మహాసరస్వతి నమః.
అవును మీరు అన్నదమ్ములు
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుస్సాక్ష నందీశ్వర నమస్తుభ్యం సాంబానాదాయ ప్రదాయకం మహాదేవ శివార్థం మహర్షి వచ్చాను.
కెమెరా
ఓం శివానుగ్రహ యోగ్యతా సిద్ధిరస్తు. వచ్చేసి శ్రీవాన్ తథా ఓం యాః ఫలనీర్యాబలా పుష్పాయాశ్చ పుష్పణేః బృహస్పతి ప్రసుతాస్థానం ముంచన్వకం సహ ఫలదానకల్పోక్త సకలపుణ్యఫలావాప్తిరస్తు. ఓం శ్రీవాన్ తథా ఓం పూర్వోక్త ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీవాన్ గోత్రః పైడపాల గోత్రః పార్థసారథి నామధేయస్య ధర్మపత్ని వసంత విజయలక్ష్మి నామధేయస్య రజనీకాంత నామధేయస్య ధర్మపత్ని నాగభవాని నాగభవాని శిల్పనామధేయస్య చిరంజీవి అశ్వికాంతనామధేయస్య చిరంజీవి అక్షయనామధేయస్య జనుకులోణగోత్రోద్భవస్య శ్రీనివాసునామధేయస్య ధర్మపత్ని హిమబిందునామధేయస్య చిరంజీవి ఐశ్వర్యలక్ష్మీనామధేయస్య చైతన్య చిరంజీవి చైతన్య కృష్ణనామధేయస్య ఆయుషాభివృద్ధిరస్తు.
పైడిపాల గోత్రం పార్థసారథి వసంత విజయలక్ష్మి రజనీకాంత్ నాగభవాని శిల్ప చిరంజీవి అశ్విక చిరంజీవి అక్షయ్ జనకునోడు గోత్రం శ్రీనివాసు హిమబిందు చిరంజీవి ఐశ్వర్యలక్ష్మి చైతన్య కృష్ణ
అస్మాకం సహ కుటుంబానాం మమానుకోండి స్వామి చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ పూర్వజన్మకృత ఇహ జన్మకృత సర్వదోష నివారణ సర్వపాప ప్రాయశ్చిత్త సిద్ధ్యర్థేన మమ గ్రహ దోష పరిహారమయ గిరీశంతా విచాకశే యామిషం గృహం తస్మై ప్రశస్తవే శివాంగిర్ధృతాంగుర్మాహిమం శ్రీపురుషం జగదో హరూం హర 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 త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధన మృత్యోర్ముక్షీతమామృతాదు యో సత్యం త్వర్తేన పరిశించయామి.
మమ అస్మాకం సహ కుటుంబానం క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ పూర్వజన్మకృత ఇహ జన్మకృత సర్వదోష నివారణ సర్వపాప ప్రాయశ్చిత్త సిద్ధ్యర్థం మమ గ్రహ దోష.
అమృతమస్తు అమృతోవస్త్రణసి గంగా భ్రమరాంబా సమేత రామలింగేశ్వరాయ నమః. ఔషధార్థం నారికేళ సకలాల నివేదయ. ఓం ప్రథమానం నమః. ఓం ద్వితీయానం నమః. ఓం తృతీయానం నమః. ఓం ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మహాదేవ శంభో శంకర. వేదోక్తానందకర్పూర దివ్యమంగళ సుందర నీరాజనం దర్శయామి. నీబంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధన మృత్యోర్ముక్షే యమామృతాదు భస్మప్రసాద సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఆరోగ్యరీత్యత్యంతానుకూలతా సిద్ధిరస్తు. రాజకీయ క్షేత్రే ఉన్నత స్థానస్థిత యోగ్యతా సిద్ధిరస్తు. ప్రజాదరణ ద్వారా ఉన్నత స్థానస్థిత యోగ్యతా సిద్ధిరస్తు. గంగా భ్రమరాంబా సమేత రామలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. తథాస్తు. ప్రసాద సిద్ధిరస్తు.
ఇద్దరు పట్టుకుని అలా వెనక నుంచి అలా వేసేయండి. అవును చూడండి, వస్త్రయుగ్మం సమర్పయామి. ఇమం వస్త్రాణమి వసా వసా దేహగోరక్షుద్రాం తలో దుర్గా అవాచ వృతాన స్వర్ధేన కృష్ణమణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేష్మిన్ కీర్తిమూర్ధం దదాతు మే.
ఒకసారి అలా పట్టుకోండి మేడం.
వస్త్రయుగ్మం సమర్పయామి.
ఎలా చూడండి ఒకసారి.
ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః భాగధేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుషే వృద్ధవేదు ప్రవయః కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస పార్థివాస ఇతి పావతి సదా యః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ గంగా భ్రమరాంబా సమేత రామలింగేశ్వర స్వామి క్షేత్ర దర్శన ఫలిత సిద్ధిరస్తు. రామలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధి ద్వారా మనోవాంఛ మనోభీష్ట మనస్సంకల్పిత సిద్ధిరస్తు. తథాస్తు.
దిరుసుమరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగా భ్రమరాంబ రామలింగేశ్వర స్వామి స్వయంభూ దేవాలయాన్ని ఈ రోజుని దర్శించుకుని స్వామివారి ఆశీస్సుల్ని తీసుకోవడం జరిగింది. మరి పురాతనమైనటువంటి ఎప్పుడో శ్రీరామచంద్రమూర్తి గారు ప్రతిష్టాపన చేసినట్టుగా స్థల పురాణం చెప్తున్నారు పెద్దలు. ఈ రోజున మరి నా అదృష్టం కొద్దీ మన ఈ దేవస్థానం యొక్క పెద్దలు చైర్మన్ గారు బంగారాజు గారు, కార్యదర్శి గారు, ఇంకా పేర్రాజు గారు, అలాగే మన గంగాధరన్ గారు, వీరందరూ కూడా ఎప్పటి నుంచో మా స్వామి రామలింగేశ్వర స్వామి దేవాలయానికి రావాలని మరి వారు చెప్పడం జరిగింది. ఈ రోజున వారి ఆహ్వానం మేరకు నేను ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం నా భాగ్యంగా భావిస్తున్నాను. మరి ఈ ఈ యొక్క దర్శన భాగ్యం కలిగినందుకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు ఈ గ్రామ ప్రజల మీద, నియోజకవర్గ ప్రజల మీద ఉండాలని, ఆయురారోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి రైతులు అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తున్నాను.
నాకరే నిర్ధూతాచల ఘోర పావనకరే ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరే కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభ.
మైకు మైకు పెట్టు, ఆ సౌండ్ తగ్గించు రికార్డులు నవీను, ఈ మైక్ మైక్ పెట్టు. భక్త మహాశయులకు విజ్ఞప్తి,
భయకరి సౌందర్య రత్నాకరి
మన గ్రామంలో మన నోముల పండగ స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ గంగా భ్రమరాంబిక సమేత స్వామి వారి ఆలయ ప్రాంగణంలో వేంచేసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి
పావనేశ్వరి కాశీపురాధీశ్వరి కృపావలంబ పూర్ణేశ్వరి అన్నపూర్ణే సదాపూర్ణే
వినాయక చవితి నవరాత్రుల సందర్భముగా మరి రోజు స్వామివారి సన్నిధిలో స్వామివారి అఖండ అన్న సభ కార్యక్రమం ప్రారంభమవుతుంది.
భిక్షాం దేహి పితా దేవో మహేశ్వర బాంధవాస భక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
భక్తులు ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి మరి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించేస్తున్నా కోరుతున్నాం. దానికంటే ముందుగా మరి స్వామివారి లడ్డూ పాట వేలంపాటు జరుగుతుంది. మరి కార్యక్రమం ఉన్నప్పటికీ పిలవగానే మన బంగారాజు గారు పిలవగానే వచ్చి కార్యక్రమానికి ప్రార్థన వచ్చినందుకు వారికి రాష్ట్ర తరఫున అభినందన చేస్తున్నాం. అలాగే మరి కాసేపట్లో ఇప్పుడు లడ్డు వేలపాటు జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వేలపాటులో పాల్గొని స్వామివారి లడ్డూని వేలంపాటు ద్వారా పొందవలసిందిగా కోరుతున్నాం. పాట పెడుతున్నాం స్వామి. రూపాయలు
వాట్సాప్ చూశాను, చెప్పారు కదా.
పన్నెండు వేల రూపాయలు నక్క దుర్గా గారి పాట పన్నెండు వేల రూపాయలు, పన్నెండు వేలు మీదుగా అన్న సమాధానం కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇచ్చేస్తుందిగా కోరి అర్పిస్తున్నాం. శ్రీ నక్క ఈ పాట నక్క దుర్గా గారు పదమూడు వేల రూపాయలకి ఈ లడ్డూను దక్కించుకున్నారు. మరి వారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరుడు ఆ వరసిద్ధి వినాయక స్వామి వారు కీర్తిశేషులు నక్క నాగేశ్వరరావు గారు, వారి కుమారులు నక్క నాని, అలాగే దుర్గా వీరిరువురు కూడా స్వామివారి లడ్డూని పదమూడు వేల రూపాయలు దక్కించుకున్నారు. మరి వారి వారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరుడు ఆ వరసిద్ధి వినాయక స్వామి దీవి ఆశీస్సులు కోరుకుంటూ కమిటీ వారి వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అందులో తప్పనిసరిగా
వేసారా?
మరి వారికి చాలా సంతోషం.
ఇస్తున్నారా? ఇలా ఈ పక్క వచ్చేయండి, ఇలా వచ్చేయండి, ఈ పక్కే మా వాళ్ళు అందరూ ఇటు వచ్చి.
మరి వీడియో తీసి నువ్వే నిన్నగా వీడియో తీసి నువ్వే కదా. ఎక్కడికి వెళ్తావు? అక్కడ ఏం ఖాళీ లేవు. ఏం ఖాళీ ఉందిరా?
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి అఖండ అన్న సభ కార్యక్రమం జరుగుతున్నది. మరి భక్తులు ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి కార్యక్రమం
ఇక్కడ వచ్చే, ఇలాగ వచ్చే. రైస్ ఎక్కడ ఉంది కాబట్టి పెరుగు కూడా ఇక్కడికి వచ్చే.
హలో స్వామివారి అఖండ అన్న సభ కార్యక్రమం జరుగుతున్నది. భక్తులు ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమం పాల్గొని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం.
రే సాల్ట్, రే సాల్ట్ రా. సాంబార్ ఎక్కువ పెరుగు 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 అదే చిన్న చిన్నది ఎక్కడ దీంట్లో సరిపోద్దా? చిన్నగా చాలా ఇది మన చేతిలో పనులు కదరా ఇవన్నీ.
హలో దిరుసుమరు గ్రామంలో వేంచేసినటువంటి స్వయంభూ శ్రీ గంగా భ్రమరాంబిక సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో వేంచేసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఇరవై ఎనిమిదో వార్షికోత్సవ వినాయక చవితి సందర్భంగా నవరాత్రులు పూర్తి చేసుకుని నిన్న ఏదైతే మరి స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఉందో అది నిన్న జరిగింది చాలా చక్కగా. మరి ఈ రోజున స్వామివారి సన్నిధిలో అఖండ అన్న సమాధి కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ మెంటే పార్థసారథి గారు రావడం జరిగింది. వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు, చాలా సంతోషం. మరి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేసి స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి ఆ భ్రమరాంబ సమేత రామలింగేశ్వర ఆశీస్సులు, అలాగే వరసిద్ధి వినాయక స్వామి దివ్యాశీస్సులు పొందవలసింది కోరుచు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ. వరసిద్ధి వినాయక స్వామి వారి రూపాయలు, రుద్రరాజు సత్యనారాయణరాజు గారు రెండు వందల రూపాయలు, వత్సవాయి కల్కి భగవాన్ గారు మూడు వందల ఒక రూపాయి, కందుల రామలింగేశ్వరరావు గారు రెండు వందల రూపాయలు, కుపెర్ల కృష్ణరాజు గారు వంద రూపాయలు, నక్క రామోజీరావు గారు రెండు వందల రూపాయలు, కొల్ల ఆదినారాయణ గారు ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చున్నారు. మరి వారిని వారి కుటుంబాన్ని పరమేశ్వరుడు వరసిద్ధి వినాయక స్వామి వారి దివ్య ఆశీస్సులు ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం. భక్త మహాశయులకు విజ్ఞప్తి. శ్రీ గంగా భ్రమరాంబికా సమేత స్వయంభూ శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో వేంచేసినటువంటి వరసిద్ధి వినాయక స్వామి వారి వినాయక చవితి నవరాత్రి సందర్భంగా స్వామివారి సన్నిధిలో స్వామివారి అఖండ అన్న సమాధాన కార్యక్రమం జరుగుతున్నది. మరి భక్తులు ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి ఆ యొక్క రామలింగేశ్వర స్వామి వారి మరియు భక్తులకు మనవి, ఖాళీ ఆకులు కానీ గ్లాసులు కానీ ఎక్కడ వేయొద్దండి. అక్కడ పంచాయతీ వారి రిక్షా బండి ఉంది, ఆ బండిలో మాత్రమే వేయాలి. ఎక్కడ పడితే అటు అందరూ కూడా సహకరించాలి, గమనించండి. అక్కడ పంచాయతీ వారి రిక్షా బండి ఉంది, ఆ బండిలో మాత్రమే వేయండి. దయవుంచి అందరూ కూడా సహకరించాలి. మన గ్రామంలో మన నోముల పండుగ స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి స్వామి శ్రీ గంగా భవానీ రామలింగేశ్వర స్వామి పాల్గొని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి ఆ యొక్క రామలింగేశ్వర స్వామి వారి మరియు వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమానికి శ్రీ గంగా భ్రమరాంబ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో వేంచేసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వినాయక చవితి సందర్భంగా స్వామివారి సన్నిధిలో స్వామివారి అఖండ అన్న సమాధి కార్యక్రమం జరుగుతున్నది. భక్తులు ప్రతి ఒక్కరు విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్న ప్రసాదం స్వీకరించి స్వామి.
ఆ చివరికి ఉన్నాయి.
రా బొమ్మ. వద్దే వేసే.
మయంగా దొంగలని చూడికి అలా వేసాడు అలా వేసాడు తిడుతుంది అది. ఏరా మజ్జిగ ఏమంటావా? ఏయ్ మజ్జిగ ఏమంటావా? ఏయ్.